నేను కత్తెరపల్లి రాములను, గాడేపల్లి, ఖిలా వరంగల్ మండల్, వరంగల్ జిల్లా. ప్రివీ కంపెనీల Promosa అని 40 కిలోల బస్తా తెచ్చిన. ఇది శ్రీనివాసు ఫర్టిలైజర్లో తెచ్చిన. ఈ సగం వరకు 20-20 వేసిన, సగం వరకు ఈ Promosa వేసిన. Promosa 20-20 కాడికి బ్లాక్గా నల్లగా బాగా పెరుగుదల కూడా బాగా వచ్చింది. దాని వ్యత్యాసం చాలా కనపడ్డది. 40 కిలోలు అని మనం భయపడద్దు, పైసలకు కూడా భయపడద్దు, కానీ పని బాగా చేస్తుంది మనకు. 20-20 దాని మీద దీనికి చాలా డిఫరెన్స్ కనపడ్డది నాకైతే. మేము దీన్ని చేనును కూడా పరీక్ష చేసిన మా ఊరోళ్ళు కూడా చాలామంది చూసి ఇది ఎక్కడ ఏ మందు వేసినావు అని కూడా నన్ను అడిగిండ్రు. అలాని శ్రీనివాస ఫర్టిలైజర్ల తీసుకొచ్చిన 40 కిలోల బస్తా. ఇది 10 కిలోల అని నేనేం భయపడలేదు, 10 కిలోలు తక్కువ ఉన్నదని. దాని అంతమందం బాగానే పనిచేసింది. ఇది మనం వాడుకోవచ్చు.
ప్రతి రైతు వేసుకోవచ్చు.